జీవితంలో జరగదు. ప్రతి విషయంలో నమ్మకం ఎంత ప్రాముఖ్యమైనదో దేవుని విషయంలో అదే నమ్మకం కలిగి ఉండాలి. కుటుంబంలో నమ్మకం కలిగి ఉండాలి. ఏ విషయంలో సరే, నీ జీవితంలో ఏ విధంగా సరే నువ్వు నమ్మకం ఉండాలి. వారి మధ్యన ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ కలిగి మనం జీవిస్తే కనుక మన జీవితాలు ఒక అద్భుతముగా ఉంటాయి. ఈరోజు ఎవరైతే మనము దేవుని యందు నమ్మకం ఉంచామో ఆ నమ్మకం బట్టి నీ పట్ల దేవుడు కార్యము జరిగిస్తూ ఉంటాడు. కానీ ఆ కార్యములు జరిగిస్తున్నాడంటే ఈరోజు మనం చూడాలి, ఒక ఆలోచన చెయ్యాలి. ఆలోచన కలిగి మనం జీవిస్తున్నామా లేదా ప్రియ దేవుని సంగమా? ఎందుకంటే దినదినము దేవుని వాక్యం అంటాం, కానీ మన జీవితంలో నమ్మకం పోకూడదు. చూడండి, ఇప్పుడు ఈ రోజు మనము ఈ యొక్క కోడి దేశంలో పనిచేస్తూ ఉంటాం. యజమాని ఇంట్లో మనం పనిచేస్తున్నప్పుడు కానీ వారు నమ్మకముగా జీవిస్తే ఎంత ప్రేమ చూపిస్తారు. అదే నమ్మకము కానీ కోల్పోతే గనక, నమ్మకం కోల్పోతే గనక ఒక్కసారి మా జీవితం ఎలాగుంటుంది నమ్ముతారా? ఎవరు నమ్మరు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు చేసినా వారికి విశ్వాసం ఉండదు. నమ్మకం పోయిందంటే కనుక ఒక క్షణము మిమ్మల్ని వారి ఇంట్లో కూడా పెట్టుకోరు. ఈరోజు దేవుని వాక్యం అంటుంది, నాయందు ఎవరైతే నమ్మకముగా ఉంచారో, నాయందు ఎవరైతే నమ్మకముగా జీవిస్తున్నారో అనేకమైన మేలులు వారి మధ్య జరుగుతున్నాయని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. మనమందరము నమ్మకము కలిగి జీవించి దేవుని కృపలో దేవుని ఆత్మలో వర్ధిల్లపడాలి, నమ్మకముగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.